కొన్నిటిని నువ్వు వదలగలిగితేనే, వదిలేస్తేనే నీకు ఎక్కువ విలువనిస్తారు. అవి ఏంటో తెలుసా? మనకి విలువ లేని చోట ఎంత సులువైన పనైనా సరే మనకి చాలా భారంగా అనిపిస్తుంది, అవును కదా? ఇక అదే మనకి విలువ ఇచ్చే చోట మనిషి శక్తికి మించిన పని అయినా సరే అది చాలా ఇష్టంగా సంతోషంగా చేస్తాము. నువ్వెవరినైనా మోసం చేయగలిగావంటే దాని అర్థం మోసపోయిన వారు చేతకాని వారు అని ఎప్పుడూ కూడా నువ్వు అస్సలు పొరపాటున కూడా అనుకోవద్దు. అది వాళ్ళ చేతకానితనం కాదు, మంచితనం. నీ స్థాయికి మించి వారు నిన్ను నమ్మారు అని నువ్వు అర్థం చేసుకో. అర్థం చేసుకునే వాళ్ళ కోసం ఎన్ని మెట్లు దిగినా సరే అస్సలు తప్పే లేదు. కానీ అసలు అర్థం యొక్క మీనింగ్ తెలియని వాళ్ళకి, అర్థం చేసుకోలేని వారి కోసం తగ్గుతూ ఉంటే వాళ్ళ దృష్టిలో నువ్వు దిగజారిపోతున్న వాళ్ళలా ఖచ్చితంగా కనిపిస్తావు. కాబట్టి ఎప్పుడూ అలా ఉండకు. కళ్ళు మూసుకొని నువ్వు ఎవరినైతే ఎక్కువగా గుడ్డిగా నమ్ముతావో వాళ్లే నీ కళ్ళు తెరిపించి మరీ నీకు ఎన్నో గుణపాఠాలను ఖచ్చితంగా వాళ్ళు నేర్పించే తీరుతారు. ఇక ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో అస్సలు చెప్పలేం. సమయం కంటే వేగంగా మారే మనుషుల మధ్య ఇప్పుడు మనం జీవిస్తున్నాం, అవును కదా? కాబట్టి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అందుకే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. మనవాళ్లే అని అనుకోవడం అదే నువ్వు చేసే ఒక పెద్ద పొరపాటు. ఎవరిని నీ వాళ్ళు అని నమ్ముకోవద్దు. నా వాళ్ళు నా వాళ్ళు అని అస్సలు ఎప్పుడూ ఆరాటపడకు. ఎందుకంటే వాళ్ళ వల్ల నీకు చివరికి మిగిలేది శూన్యమే కాబట్టి. నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే ఎదుటివాడికి ఎప్పుడూ కూడా చెడుగానే కనిపిస్తావు. అది నీ తప్పు కాదు, వాళ్ళ తప్పు. నీ జీవితం విలువ నువ్వు తెలుసుకో. ఒకరి కోసం ఎప్పుడూ కూడా ఆగవద్దు. నీ భవిష్యత్తు అనేది చిక్కుల్లో పడిపోతుంది. కాబట్టి నీ జీవితం నీకు నచ్చినట్లుగా జీవించు. మన వాళ్ళు అయినా సరే మాట్లాడేటప్పుడు కాస్త అటు ఇటు చూసి ఆలోచించి మాట్లాడండి. మనం అనడంలో తప్పు లేకపోయినా అవతలి వాళ్ళు అర్థం చేసుకోవడంలో తప్పు ఉంటే మన మాటే కదా అక్కడ మిగిలిపోతుంది, నిలిచిపోతుంది కూడా మన మాటే కదా. కుట్రలు కుతంత్రాలు మనవాళ్ళు మన పతనాన్ని కోరుకుంటారు. అది తప్ప మన సంతోషాన్ని ఎదుగుదలను చూసి ఎవ్వరూ కూడా అస్సలు ఓర్చుకోలేరు. అందరూ కూడా ఈ లోకంలో నటులే. కొందరు దొరికిపోయి దూరమయ్యారు, ఇంకొందరు మనకి దొరకడానికి కాస్త దగ్గరలోనే ఉన్నారు. చెప్పేటోడు తీరుస్తాడా? అనేవాడు ఆదుకుంటాడా? వినేవాడు విలువనిస్తాడా? ఎవడు ఎవడికి సాయం అస్సలు చేయరు. చేసినట్లు అలా నటిస్తారంతే.
కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. ఎప్పుడు పడితే అప్పుడు చూపిస్తే నీకు విలువ ఉండదు. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి నీ చుట్టూ మనుషులు పూర్తిగా కరువైపోతారు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మనం ఇంకొకరికి నచ్చాలని ఏం రూల్ లేదు కదా. నచ్చకపోయినా సరే నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని మరీ బ్రతకాల్సిన అవసరం అంతకన్నా మనకి అస్సలు లేదు. ఏ మనిషి అయినా సరే తమ తప్పులకు కారణాలు చెప్పుకున్నంతగా ఎదుటి వాళ్ళ తప్పులకు కారణాలు అస్సలు వెతకరు. మన తప్పు మాత్రమే మనకి కరెక్ట్ అనిపిస్తుంది, ఇతరుల తప్పు చెడుగా ఉంటుంది. కారణాలు ఉన్నా సరే అవి ఎవ్వరూ కూడా పట్టించుకోరు. తమ తప్పులు తెలుసుకోలేని వాళ్లకు ఎదుటి వాళ్ళ తప్పులని వేలెత్తి చూపే హక్కు అస్సలు లేదు. ఈ లోకంలో తప్పు చేయని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. నువ్వు కోల్పోయింది ఎప్పటికీ తిరిగి నీకు దొరకదు. ఒకవేళ దొరికినా అది మునుపటిలా గతంలా అస్సలు ఉండదు అని నువ్వు మర్చిపోకు. అది వస్తువైనా సరే, బంధమైనా, అలానే ప్రేమైనా సరే. మనం చేసిన తప్పుల కంటే చేయని తప్పులకి మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపించేవారే ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. మన చుట్టూనే అసలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచివాళ్ళు అని అనిపించుకోవడానికి మనల్ని ఎంత చెడ్డవాళ్ళలాగైనా సరే వాళ్ళు ఖచ్చితంగా ఇతరులకు చూపెడతారు. అసలు ఏమాత్రం కూడా ఆలోచించరు. నీ ఎదురుగా నిల్చొని నీ మొహం చూసి నీ గురించి మాట్లాడలేని వారే నీ వెనుక నీ వ్యక్తిత్వాన్ని విమర్శిస్తూ ఉంటారు. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. అలాంటి వారెప్పుడూ కూడా నీ వెనకే ఉంటారు. అమాంతం నిన్ను పట్టి కిందకి తొక్కేస్తారు. జాగ్రత్త. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా సరే అది చివరికి దిగజారిపోవాల్సిందే కదా. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా సరే అది దూరంగా ఉండిపోవాల్సిందే. నిజమేనా? నీకు అసలు విలువ లేని చోట నువ్వు అస్సలు మాట్లాడకు. అలానే ప్రేమ లేని చోట ఆశపడకు. నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఒక్కంటే ఒక్క క్షణం కూడా ఎదురు చూడకు. నీ ఆత్మగౌరవం పణంగా పెట్టే ప్రేమించావు కదా, నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వాలి అని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా ప్రయత్నించకు.
నువ్వు భారం అనుకునే వాళ్లతో భావాలు పంచుకోకు. నీది కానిది దేనిపైనా కూడా నువ్వు ఇష్టం పెంచుకోకు. నీ నిజాయితీ గుర్తించిన చోట నువ్వు ఒక్క నిమిషం కూడా పొరపాటున కూడా అస్సలు ఉండకు. ఒక మనిషిలోని చెడు గురించి మాట్లాడడానికి మాటలు వచ్చినంత గొప్పగా తనలోని మంచి గురించి మాట్లాడడానికి మాట కాదు కదా, అసలు మనసు కూడా మనకి రాదు. నువ్వు ఎక్కడైతే నిలకడగా నిజాయితీగా ఉంటావో ఇక అక్కడే ఇంకా ఎక్కువగా నువ్వు నమ్మించాల్సి నటించాల్సి వస్తుంది. కొంచెం కష్టమైనా సరే ఖచ్చితంగా నువ్వు అలవాటు చేసుకోవాలి. ఏంటంటే అడిగిన తర్వాతే చెప్పడం, అలానే అడిగినప్పుడే అవసరం చేయడం కూడా. ఎక్కువగా చేస్తే అపార్థం చేసుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. మంచిని చెడుగా, చెడుని ఇంకా చెడుగా చూసేవాళ్ళు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. జాగ్రత్త. జీవితం అనేది ఒక నడిచే దారి లాంటిది. నీకు తోడుగా నడిచేవారుంటారేమో కానీ నీకు బదులుగా నడిచేవారు ఎవ్వరూ ఉండరు. నీకు నువ్వే ధైర్యం చెప్పుకొని ముందుకు నడవాలి. అప్పుడే నువ్వు విజయం సాధించగలవు. ఎంత కష్టమైన బాధ వచ్చినా సరే నవ్వుతూ వాటిని దాటుకొని నువ్వు ఖచ్చితంగా ముందుకు వెళ్లాల్సిందే. అప్పుడే కదా అసలు జీవితం అంటే ఏంటో, జీవితం యొక్క అర్థం ఏంటో అన్నీ కూడా నీకు కళ్లకు కట్టినట్లు స్పష్టంగా అర్థమవుతాయి. కాబట్టి ఎంత కష్టం వచ్చినా బాధ వచ్చినా సరే ధైర్యంగా సంతోషంగా అడుగు ముందుకు వెయ్యి. మిగతాదంతా కూడా ఆ భగవంతుడే జరిపిస్తాడు. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. ఆత్మవిశ్వాసాన్ని అస్సలు కోల్పోవద్దు. అర్థమైంది కదా? Thanks for watching friends.